వేదం ఎంత గొప్పదంటే
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు. అది చరిత్ర. గట్టిగా వందేళ్ల క్రితం వేదం ఏం చెప్తుందో తెలుసా?
Flash back.
లోపలేం లేదు, డొల్లా.
అంతేగా అంతేగా.
నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చా, వన్ సెకండ్.
ఇప్పుడు మన వాళ్ళందరూ ఏమంటారంటే వేదాలలోనే రాకెట్లు ప్రయోగించే శాస్త్రం ఉంది అంటారు. మరి రాకెట్ ఏది ఉంటే అది ఒకవేళ. సో యాక్చువల్గా జర్మనీ వాళ్ళు నిజంగానే ఈ వేదాలలో ఎంత గొప్ప ఉందని చెప్పేసి ఈ వేదాలు మొత్తాన్ని తీసుకెళ్లి జర్మనీలో దానికి ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి మొత్తం వడగొట్టారు, ఏమన్నా సైన్స్ దొరుకుద్దామా అని. నా బొంద ఏం దొరికింది, ఏం దొరకదు. టు బి ఫ్రాంక్, ఎస్, నిజంగా కూడా మనకి విద్య అనేది, లిటరసీ అనేది, అక్షరాస్యత అనేది మనకి యూరోప్ కంటే ముందు మనకి వచ్చింది. కానీ నేను ఈ మాట చెప్పకూడదు, కానీ ఏదైతే ఈ సనాతన వాదం ఉందో, ఏదైతే ఈ వేదిక్ ఇజం ఉందో, భావాజాలం ఉందో, ఆ దాని ప్రకారం ఏంటంటే మనము మెజార్టీ తొంభై ఐదు శాతం మందికి విద్య లేకుండా చేసాం అబ్బా. అప్పుడే మనకి విద్య ఉంటే ఈ రోజు మనం అమెరికాను దాటేసి వెళ్ళిపోయే వాళ్ళము, యూకేని దాటేసి వెళ్ళే వాళ్ళము, మనం కూడా అసలు బ్రహ్మాండమైనటువంటి సముద్రాలు దాటేసి యుద్ధాలు చేసే వాళ్ళందరినీ కూడా మనం కూడా జయించే వాళ్ళము. కానీ మనకి తైమూర్ నుంచి మొదలుపెట్టి, సో ఆ తురుష్కుల నుంచి మొదలుపెట్టి, మంగోల నుంచి మొదలుపెట్టి ఎంతమంది మనం జయించిన వాళ్ళు. మనం ఎందుకంత ఈజీగా ఓడిపోయినాము? మొన్న మొన్న బ్రిటిష్ వాళ్ళతో కూడా ఎంత ఘోరంగా ఓడిపోయినా మనము? ఎందుకంటే మనము కులాలుగా విడిపోయాం, మనము విభిన్న జాతులు విడిపోయాము, మనలో ఐక్యత లేకపోవడం మూలానే సో మనం ఈజీగా మనల్ని ఓడగొట్టారు వాళ్ళందరూ కూడా. సో ఇదంతా కూడా ఆ విద్య ఇవ్వకపోవడం అనేది కారణమని నాకు చాలా స్పష్టంగా కనబడుతుంది క్లియర్గా. మన దేశం ఈరోజు నూట ముప్పై రెండు ర్యాంకులో ఉండడానికి కూడా అదే కారణం అని క్లియర్ కనబడుతుంది ఇదంతా.